హలో అండి, ఇవాళ మాత్రం చాలా సింపుల్ రెసిపీ, అంటే హడావుడి లేకుండా సింపుల్గా అయ్యే ఏదైనా రెసిపీ ఉంది అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కు ఉప్మేనండి. అంటే కొందరు ఇష్టంగా తింటారు, కొందరు అరే ఎప్పుడు ఇదే కదా అని బోర్ కొడుతుంది అని కొంతమంది అంటారు, ఇంకొంతమంది తొందరగా అయిపోద్ది కదా ఇది చేసేస్తే కొంచెం పని సేవ్ అయిపోద్ది అని చాలామంది అనుకుంటారు. అంటే అప్పటికప్పుడు చేసుకోవచ్చు కాబట్టి. దీనికి మాత్రం ముందుగా స్టవ్ వెలిగించి ఒక గంజి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని దీంట్లో పోపు గింజలు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి, దీంతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అలాగే పల్లీలు వేసుకోండి. అంటే చాలామందికి, కొంతమందికి పల్లీలు ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. దీంతో పాటు ఒక పిడికెడంతా శనగపప్పు కూడా వేసుకొని కలుపుకోండి. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి, అంటే తొందరగా అయిపోద్ది. అందుకని ఇలా కలిపి ఇవి కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకోండి. ఇలా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోండి. అంటే పాయలు పాయలుగా చీలికలు చీలికలుగా అయ్యేంత వరకు ఇలా కలుపుకొని దీంట్లోనే ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు. అలాగే కాసంత కరివేపాకు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. చూసారు కదండి, ఇవి మొత్తం ఫ్రై అయిపోయినాయి. ఇలా మొత్తం ఫ్రై అయిన తర్వాత మనం ఎంత క్వాలిటీ తీసుకుంటామో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకోండి. వాటర్ మరిగేంతలోపు చూసారు కదండి, upma రవ్వ తీసుకొని క్లీన్ చేసుకుని, అంటే ఏమైనా పురుగులు ఏమన్నా ఉంటే చూసుకోండి. ఇలా చూసుకొని ఇలా మరుగుతున్న నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకోండి. అలాగే కాసంత కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దీంట్లోనే అంటే మనము upma రవ్వని ఫ్రై అంటే వేయించుకోవచ్చు. అట్లా వేసినా కూడా చాలా టేస్ట్ ఉంటుంది. అంటే టైం లేని వాళ్ళు మాత్రం ఇలా డైరెక్ట్ వేసుకోండి, లేదా కొద్దిగా నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకొని దీంట్లో వేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలా వేస్తూ ఉండగానే కలుపుకోండి, ఉండలు అనేవి కట్టకుండా ఉండలు అనేవి రాకుండా ఉంటుంది. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ కట్టేయండి. ఈజీగా సింపుల్గా అయిపోద్దండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ఇష్టంగా తింటారు. అంటే ఇప్పుడే మనం కలుపుకొని ఉండలు లేకుండా కలుపుకొని మూత పెట్టేసుకున్నారంటే మళ్ళీ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మాత్రం ఇక్కడ అంటే నోరు బాగాలేనప్పుడు అంటే ఎల్లిపాయ కారం లేదా టమాటా చట్నీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా పల్లి చట్నీతో కూడా బాగుంటుంది. కానీ చాలామంది ఉప్మాలోకి మాత్రం ఎవ్వరు చేయరు చట్నీస్. అలాంటప్పుడు ఇంట్లో ఏది ఉంటే దాన్ని వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.